కేవలం మూడేండ్ల మూడు నెలల్లోనే ఇన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. అదే కేసీఆర్ గారు congress పార్టీ మాదిరిగానో లేదా తెలుగుదేశం పార్టీ మాదిరిగానో వాళ్ళకొక దాదాపు నలభై ఏళ్ళ అవకాశం ఇచ్చినారు, యాభై ఏళ్ళు ఇచ్చినారు. తెలుగుదేశం పార్టీకి పదిహేడు ఏళ్ళు ఇచ్చినారు. ఇద్దరి మధ్యలోనే అరవై ఏడేళ్ల కాలం గడిచిపోయింది తెలంగాణ ప్రాంతానికి. మరి మీరు ఆలోచించామని నేను కొడతా ఉన్నా, అరవై ఏడేళ్ల వాళ్ళ పాలన మీ ముందున్నది, నాలుగేళ్ల కేసీఆర్ గారి పరిపాలన మీ ముందే ఉన్నది. కోదాడలో ఈసారి జరిగే ఎన్నికల్లో తప్పకుండా కోదాడ బిడ్డలు ఒక్క విషయం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మొన్ని మధ్యనే మొన్ని మధ్యనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఒక పాట ఉన్నది. సినిమాలో ఒక ఊళ్ళో పంచాయతీ ఎన్నిక జరుగుతూ ఉంది. పంచాయతీ ఎన్నిక జరుగుతూ ఉంటే ఆ సినిమాలో హీరో అంటాడు, నాగన్న ఆ గట్టు మీద ఉంటావా ఈ గట్టు మీద ఉంటావా అంటాడు. ఈరోజు కోదాడలోని నాగన్నలు, శశిధరన్నలు, మల్లన్నలు, చందరన్నలు, బాబన్నలు అందరన్నలు తెలుసుకోవాలా. ఒక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. పోయిన ఎన్నికల్లో పోయిన ఎన్నికల్లో తలపడ్డ ముగ్గురు ఈరోజు ఒకటే వేదిక మీద ఉన్నారు. మల్లయ్య యాదవ్ గారు, శశిధర్ రెడ్డి గారు, ఎర్నేని బాబు గారు, ముగ్గురు ఒకరి మీద ఒకరు పోటీ పడ్డోళ్ళు. ఇవాళ అందరూ ఒక గట్టు మీదకి వచ్చినారు. ఆలోచించవలసిన అవసరం వచ్చింది కాబట్టే ఒక గట్టు మీదకి, ఒక వేదిక మీదకి గులాబీ జెండా నీడలోకి అందరం కూడా వచ్చినాం. కోదాడలోని ఆగండ్రా నాయన మిల్లు లేదు, నాకు గొంతు పోయింది ఇక్కడ ఆగు. కోదాడలోని మల్లన్నలు, శశిధరన్నలు, చంద్రరావు అన్నలు, ఇగో మా లింగన్నలు అందరూ ఆలోచించాలా. ఏం ఆలోచించాలా? ఏ గట్టు మీద ఉందాం ఆలోచించాలా. ఆ గట్టునేమో ఆ గట్టునేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డి? మూడు కోట్ల రూపాయలు కారులో కాల్చుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ గట్టు మీద మూడు కోట్ల రూపాయలతో కారులో కాల్చు కాలిపోయిన నోట్లతో దొరికిపోయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. మరి ఈ గట్టు మీద ఎవరున్నారు? ఇగో ముగ్గురు నాయకులు. ఈ గట్టు మీద ఈ గట్టు మీద ఈ ముగ్గురు నాయకులు, మాజీ శాసనసభ్యుడు చంద్రరావు గారు, అందరూ ఒకటే దగ్గర ఉన్నారు. ఆ గట్టు మీద ఆగరా అయ్యా, అది కాదు, అది కాదు, మొత్తం మొత్తం పెట్రోల్ అంతా ఈ రోజే ఖర్చు చేస్తే మళ్ళీ ఇరవై ఐదు రోజులు ఏం చేస్తారు మీరు? ఎలక్షన్ దాకా ఇంకా చాలా దూరం ఉన్నది. అయితే ఆ గట్టు మీదేమో కరెంట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.